తెలుసు కదమ్మా, ఇప్పుడు మనకి దీని యాక్షన్ ప్లాన్ తీసుకోలేదు అనుకోండి, సపోజ్ నాకు తెలియక అడుగుతున్నాను, రేపు 20 తారీఖున ఇంకో సైక్లోన్ ఏదో చెప్పాడు, అసలు ఒకవేళ వచ్చింది అనుకోండి, అసలు ఏమవుతుంది? ఫ్లడ్ అయ్యి మళ్ళీ టన్నులో పోద్ది కదా. మీరు ఇది క్లోజ్ చేసుకోవాలి కదా. కలెక్టర్ గారికి ఒకసారి ఫోన్ చేయి. ఇప్పుడు ఫ్లడ్ వచ్చింది, వైర్లు తెగిపోయినాయి, ట్రాన్స్ఫార్మర్ పోయింది, మళ్ళీ మన బాధ్యత కదా. ఎందుకంత ట్రాన్స్ఫార్మర్ అంటే ఇప్పుడు టౌన్లోను సిటీలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ ఏమో నిమిషంలో వేసేస్తారు. అంటే పెద్ద పెద్దోడు ఇంటికి ఒక నిమిషం కూడా కరెంట్ పోకూడదు. వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళకి ఏ మనం ఎంత వాళ్ళు అంతేగా. ఇంకా మనకు అవసరం లేదు, ఇన్వర్టర్ ఉంటుంది, జనరేటర్ ఉంటుంది, వాళ్ళకే ఉంటుంది. మనం చెప్పాం కదా 1 వీక్ బ్యాక్.
ఈరోజే కదా పెట్టింది, విన్నారా?
అదే నేను ఎవరికే జంగిల్ క్లియరెన్స్ చేసి
మీరు వస్తున్నారా?
ఇదే ఈ 4 అది లేదు, చిన్న పెట్టారు,
అది పర్మనెంట్ పైప్ లైన్ ఉంటుంది.
ఓకే చేయట్లేదు. ఇప్పుడు ఇక్కడ ఎంత డెప్త్ ఉంది ఇక్కడ? నమస్తే నమస్తే.
ఉండే సార్, ఇది ఇనండేషన్ కాకముందు.
నాకు ఆశ్చర్యం అనిపించింది, ఒక తహసీల్దార్ ఫీల్డ్లోకి వస్తే కనీసం విఆర్ఓ ఫీల్డ్లోకి రాకపోవడం అంటే, విఆర్ఓ ఉంటేనే కదా ఏ సర్వే నెంబర్ ఎక్కడ ఉంది, అసలు ఏది జిరాయితీ, ఏది అసైన్మెంట్ అని చెప్పగలుగుతాడు, దేనికి ఎంత పొలం రాశాడో చెప్పగలుగుతాడు. 1 వీక్ బ్యాక్ ఎవరైతే రైతులు వచ్చి కాళ్ళ పడ్డారో పాపం వాళ్ళే మళ్ళీ ఈ రోజు వస్తా ఉన్నారు. అంటే ఈ వారం రోజుల్లో వాళ్ళకి ఏం రాశారో ఏం రాయలేదో కూడా తెలియట్లే. ఏ నుంచి డి వరకు రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు వచ్చి వెళ్ళిపోవడం అని కాదమ్మా, నువ్వు పని చేయించుకోవాలి కదా. ఇప్పుడు ఒక మినిస్టర్గా మనం వచ్చాం ఆ రోజు, మా ఇరిగేషనే కదా ఇది, ఇరిగేషనేనా? మరి ఒకసారి ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చినప్పుడు 3 డేస్లో నాకు వాళ్ళు చేస్తానని చెప్పినప్పుడు 3 రోజులు మీరు కూడా ఉండి చేయించుకోవాల్సిన బాధ్యత ఉంది కదా మీకు. 3 డేస్కి వాళ్ళు పంపులు ఎన్ని పెడుతున్నారు, ఎంతవరకు అవుతుంది క్యాలిక్యులేట్ చేసుకోవాలిగా. ఇప్పుడు వాళ్ళు ఆ రేంజ్లో పంపులు ఇక్కడ అందలేదు వాటర్, మళ్ళీ షిఫ్టింగ్ చేసుకోవాల్సి వచ్చింది, దానివల్ల టైం డిలే అయింది. టైం డిలే అయ్యేటప్పుడు క్యాలిక్యులేట్ చేసిన ఏం చేయాలి, షిఫ్టింగ్ చేసినప్పుడు మోటార్లు పెంచాలి, మళ్ళీ అక్కడ కెపాసిటీ పెంచాలి. క్యాలిక్యులేట్ చేసుకుని మనం ఎప్పుడు కూడా మార్చుకోవాలి. ఇప్పుడు ఒక టార్గెట్ పెట్టినప్పుడు దానికి రీచ్ అయ్యే విధానంలో మీరు కూడా అధికారులు, మీ బాధ్యత. ఇప్పుడు మేము వచ్చి 5 రోజులు అయింది, మీ దగ్గర నుంచి మళ్ళీ మాకు కాల్ బ్యాక్ ఏమీ లేదు, ఇన్ఫర్మేషన్ లేదు. మీరు కూడా ఊరికే కాలక్షేపం చేస్తే ఎట్లా? చూసుకోవాలి సీరియస్గా. లేకపోతే మాత్రం మీరు ఏదో ట్రాన్స్ఫర్ చేసి ఇంకో ప్లేస్లోకి వెళ్తాం అట్లా అనుకోకర్లా, ఇంటికి వెళ్తారు చెప్తున్నాను సీరియస్గా. లేకపోతే టైం టు టైం వర్క్ కనుక లేకపోతే, మనం ఏదైతే టార్గెట్ ఇచ్చామో టార్గెట్ ప్రకారం పనులు చేసుకోకపోతే మాత్రం ఇంటికి పోతారు చెప్తున్నాను నేను. మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. 3 రోజులు అవ్వనప్పుడు ఏం చేస్తున్నారు మీరు? ఇప్పుడు మీకు తెలుసా అసలు రోజుకి ఎన్ని మీటర్లు చేయాలో? ఎన్ని మీటర్లు చేయాలి? మన అక్టోబర్ నెల ఎన్ని మీటర్లు చేశారు ఈ లైనింగ్? నవంబర్ నెల ఎంత ఇచ్చారు తెలుసా నీకు టార్గెట్? 434, 450 ఇచ్చారు. మరి ఇప్పుడు జీరో కదా, ఇప్పుడు 15 రోజులు జీరో కదా, అంటే ఎంత అవుతుంది అది? మళ్ళీ వచ్చే 15 రోజులు 900 అవుతుందా? అవుతుందా? మరి 900 నీకు చేసి చేయడానికి ఉందా? అక్కడ ఎన్ని గంటలు పని చేస్తున్నాయి? 3 పని చేస్తున్నాయి, నాలుగోది మొన్న తెచ్చారు.
మీరు వస్తూ ఉంటారు ఇక్కడికి? ఎన్ని రోజులుగా సార్ వస్తారు? మరి డైలీ వచ్చినప్పుడు నాలుగు మీద ఉండాలి, చూసుకోవాలి. మీరు ఇంకా నిర్లక్ష్యం వదులుకుని పని చేసుకోవాలి. ఇక్కడ పని చేసేటప్పుడు నేను చెప్తున్నాను చూడండి, ఇక్కడ పని చేయడం ఎంతో అదృష్టం. మళ్ళీ తప్పు చేస్తే అంత దురదృష్టం వద్దు నీకు, గుర్తుపెట్టుకోండి. మీరు చూసుకోవాలి. వాళ్ళ ఏజెన్సీలు వాళ్ళకి ఏం పనే, వాళ్ళు ఇక్కడ కాకపోతే ఇంకో చోట పని చేసుకుంటారు వెళ్ళి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీరు, గవర్నమెంట్ మీరు రెస్పాన్సిబిలిటీ నాకు. వాళ్ళు పని చేయకపోతే వాళ్ళకి కూడా ఒక నోటీస్ ఇచ్చుకోండి. యావరేజ్ మళ్ళీ నాకు ఇంకా టైం ఎక్కడ ఉంది మీకు? డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, అంటే అదొక 6, ఇది ఒకటి 7 మంత్స్ ఉందండి. ఇప్పుడు 4200 మీటర్లు చేయాలి మీరు, 4.2 km అంటే ఎంత అయిందండి యావరేజ్? 7 × 6, 600 మీటర్లు అయింది పెర్ మంత్ రన్నింగ్. మరి ఎట్లా మనకి చేసుకోవాలో ఒకసారి చూసుకోండి మీరు కూడా. గురించి కదా, ఇది చేయకపోతే మీకు ఏముంది, అక్కడ పని ఆగిపోతుంది. మరి ఆ సీరియస్నెస్ మీకు లేదు, మీరు టార్గెట్ పెట్టుకున్నారు. సార్ మీరు కూడా ఇన్స్పెక్షన్ చేసుకోండి. ఇప్పుడు ఒక మినిస్టర్గా మనం వచ్చి 2 సార్లు ఇన్స్పెక్షన్ చేసాం, యాజ్ ఎ మెగా ఈగా మీరు కూడా ఇన్స్పెక్షన్ చేసుకోవాలి. హైయర్ వచ్చి ఇప్పుడు మొన్న నాకు అక్టోబర్లో చేసింది 276, అంటే టార్గెట్ 384 ఇచ్చారు కానీ 276 చేశారు. మారిపోతూ ఉంటది వాళ్ళతో. మనం అసలు 12 కిలోమీటర్లు చేయడానికి 16 సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు ఇంకా 7 కిలోమీటర్లు ఉంది మనం వచ్చే టైంకి. అంటే గతంలో మాదిరిగా ఇప్పుడు పని చేస్తే 10 సంవత్సరాలు పడుతుంది.